Sir, బేసికల్గా మీరు big collage design administration building which is already existing, sir, central level also.
మధ్య ఫౌంటైన్
చాలా స్మాల్
మెయింటైన్ చేయడం చాలా.
వన్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ వరకు సో ఇందులో ఏంటంటే చిల్డ్రన్ యాక్టివిటీస్ ఏరియా.
మీరు మీరు దాంట్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ రిషితేశ్వరి సంఘటన తర్వాతనే ఈరోజు యూనివర్సిటీస్ ప్రక్షాళన స్టార్ట్ చేసాం. ఒక్కొక్క యూనివర్సిటీ అరాచక శక్తులకు అడ్డాలుగా తయారైనాయి. యూనివర్సిటీకి సంబంధం లేని వాళ్ళు, బయట వ్యక్తులు ఈరోజు వందల మంది ఈరోజు హాస్టల్స్లో ఉంటున్నారు. మొత్తం మన తిరుపతిలో వైస్ ఛాన్సలర్ మీటింగ్ పెట్టాం. రాష్ట్రంలోని అందరూ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్తో మాట్లాడాం. స్పెసిఫిక్గా అన్ని యూనివర్సిటీలు ఇప్పుడు బయోమెట్రిక్స్ పెడతా ఉన్నాం. ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు సిపికి ఎస్పీలు కూడా మాట్లాడడం జరిగింది. ఏ యూనివర్సిటీ అయినా సరే ఎవరైతే అవుట్ సైడ్స్ ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా ఉక్కుపాదంతో అణిచేయటమే తప్ప వాళ్ళొక్కరు కూడా అక్కడ ఉంచే ప్రసక్తే లేదు. హండ్రెడ్ పర్సెంట్ అందరినీ బయటకు పంపించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అనంతపూర్లో ఒక యూనివర్సిటీ ఒక హాస్టల్లో చూస్తే ఒక వ్యక్తి పది సంవత్సరాల నుంచి మూడు రూములు ఆక్యుపై చేసుకుని ఉన్నాడు. ఒక రూమ్లో డ్రింకింగ్కి, ఒక రూమ్లో గ్యాంబ్లింగ్కి, ఇంకో రూమ్లో ఇంకో కార్యక్రమాలకి, ఒక మూడు రూమ్లు ఒక వ్యక్తి ఆక్యుపై చేసుకున్నాడు. ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకే ఇట్లన్నింటిలో కూడా ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా దాంట్లో ఎటువంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయినా ఏమీ మెర్సిలెస్గా మీరు హ్యాండిల్ చేయండి, మీకు ఏం సపోర్ట్ కావాలి ఇస్తామని చెప్పి స్పెషల్గా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ విషయం అందరికీ కమ్యూనికేట్ జరిగింది. అన్ని యూనివర్సిటీస్ కూడా ప్రక్షాళన స్టార్ట్ అవుతుంది. ర్యాగింగ్ కూడా ఇంకా భవిష్యత్తులో ఎక్కడ జరగకుండా అటువంటి స్ట్రిక్ట్గా ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని సీఎం గారు ఒక మాట చెప్పారు. మామూలుగా ర్యాగింగ్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి టీసీ ఇచ్చి పంపిస్తారు.